హాయ్ అండి, కనిపిస్తుంది కదా ఇదేంటో? ఇదేనండి మన హైదరాబాద్ బావార్చి దమ్ బిర్యానీ, బావార్చి స్టైల్లో దమ్ బిర్యానీ, నేతి దమ్ బిర్యానీ మన ఇంట్లో మనమే ఈజీ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు. ఒక అరగంట టైం కేటాయిస్తే చాలు, బ్రహ్మాండమైన అదిరిపోయే బావార్చి స్టైల్లో అంతకంటే టేస్టీగా మన ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా అయిందనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఈరోజు మనం బావార్చి స్టైల్లో నేతి దమ్ బిర్యానీ మన ఇంట్లో మనమే అతి తక్కువ ఖర్చుతో ఇంటిల్లపాది తృప్తిగా తినే విధంగా మనమే తయారు చేసుకోవచ్చు. ఓన్లీ ఒక అరగంట టైం మాత్రమే కేటాయించుకుంటే చాలు. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడగలిగితే మీ అలానే అలాంటి స్టైల్లో అదే విధంగా అంతకంటే టేస్టీగా మీరే తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి, ముందు ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. కేజీ ప్యాకెట్ బాస్మతి రైసు, అంటే ఒక గ్లాసు వచ్చి మూడు వందల గ్రాములు ఉంటుందండి. అంటే ఆరు వందల గ్రాముల రైస్ బాస్మతి రైస్ తీసుకున్నాము. వాటిని శుభ్రంగా శుభ్రంగా వాటిని కడిగేసి ఒక అరగంట సేపు మనం ప్రాసెస్ మొదలుపెట్టి ఒక అరగంట ముందు నానబెట్టేసుకోవాలండి. బాస్మతి రైస్ కొద్దిగా నానాలి, అవి ఇలా ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం. ఈ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. చూడండి, అది ఒక హాఫ్ కేజీ చికెన్ అండి. అది కొంచెం పెద్ద ముక్కలు కొట్టించుకుని వచ్చాము. దాంట్లో కప్పు పెరుగేసుకున్నాము, కడిగి పెట్టుకున్నామండి అది. దాంట్లోకి హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాము. అలానే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది మన దమ్ బిర్యానీకి ఎప్పుడైనా సరే కొంచెం ముక్కలు వచ్చేసేటప్పుడు కొంచెం పెద్ద ముక్కలు ఉండాలండి, చిన్న ముక్కలు కాకుండా పెద్దవి కొట్టించుకొని రావాలి. ఆరు వందల గ్రాముల రైస్కి ఒక హాఫ్ కేజీ చికెన్ పట్టించుకొని వచ్చాము. దాంట్లోకి చూడండి, ఇది బిర్యానీ మసాలా అండి, ఒక స్పూన్ వేసుకున్నాము. షాహీ బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకున్నాము. అలానే దాంట్లోకి ఉప్పు వేసుకుంటున్నామండి, తగినంత వేసుకోవాలండి. మనకి రుచికి తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు వచ్చేసేటప్పటికి. అలానే ఒక స్పూను కారం వేసుకుంటున్నాము.
ఇంకా స్పైసీ కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చండి. దాంట్లో వచ్చేప్పటికి పసుపు వచ్చేటప్పటికి చూడండి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం. దీంట్లోకి ఇది చికెన్ మసాలా అండి, ఇది కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాము. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి బిర్యానీ మసాలా కూడా ఆ చికెన్లోకి యాడ్ చేసుకున్నాము. దాంట్లోకి కొద్దిగా నూనె పోసుకుంటున్నామండి, ఆయిల్ వేసుకుంటున్నాము. ఈ మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలండి, చికెన్కి పట్టేటట్టుగా బాగా మొత్తం కలిపేసుకోవాలి. చూడనట్టు కలిపాము. దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట సేపు మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆ ఉప్పు కారం అనేది మనకి ఆ దమ్ బిర్యానీ అనేది బాగా టేస్టీగా వస్తుందండి. ఇది మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అరగంట అయిందండి. ముందుగా మనం బాస్మతి రైస్ని రైస్ కుక్కర్లో పోసుకుంటున్నాము. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలండి రైసు. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దమ్ములో ఉడుకుతుంది, చికెన్తో కలిపి ఉడుకుతుంది. ముందు విడిగా రైస్ వచ్చేటప్పటికి మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడక ఉండాలి. కాబట్టి మనం దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి రైస్లోకి. జాగ్రత్తగా చూడండి, మేము చేసిన విధంగా చేస్తే మీకు బిర్యానీ అనేది చాలా చక్కగా కుదురుతుందండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయమాకండి, చూడండి. దాంట్లోకి బిర్యానీ ఆకు వేసాము, అలానే సాజీరా, లవంగాలు, చెక్క అవన్నీ దాంట్లోకి ఆ రైస్లోకి బిర్యానీ రైస్ వాటర్లోకి వేసుకున్నామండి. అంటే ఆ మసాలా అనేది కొద్దిగా ఆ రైస్కి పడుతుంది. దాంట్లో కూడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక చికెన్లో వేసుకున్నాం, దానికి తగ్గట్టుగా రైస్లో కూడా వేసుకోవాలండి. చూసేసుకోండి, మీ మూడు మూడు సార్లు ఉప్పు వేయాల్సి ఉంటుంది కాబట్టి వాటికి తగ్గట్టుగా వేసుకో యాడ్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకున్నాము. ఆ రైస్ వచ్చేసేటప్పటికి మేము కుక్కర్ మీద పెట్టేసేసామండి. ఎందుకంటే రైస్ కుక్కర్ ఉంది కాబట్టి కుక్కర్ మీద పెట్టాము. మీరు మామూలు గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చిన్నగా మనం చికెన్ రెడీ చేసేటప్పుడు ఉడికిద్ది. చూడండి, ఇది నెయ్యి అండి. బిర్యానీ కల్లా నెయ్యి అయితే బాగుంటుందండి. మనకు సరిపోయే విధంగా నెయ్యి పోసుకున్నాము. నెయ్యికి టేస్ట్ బాగుంటుందండి బిర్యానీ.
బావార్చి స్టైల్లో biryani కాబట్టి మనం చేసేది నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు దాంట్లోకి నెయ్యి కాగిందండి. దాంట్లోకి పలావాకు, చెక్క, లవంగాలు, మసాలా దినుసులు మొత్తం ఆ నెయ్యి ఆ నెయ్యిలోకి వేసుకున్నామండి. ఒకసారి అవి వేగేదాకా కొంచెం కలదిప్పుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నామండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాము, సన్నగా ముక్కలుగా తరిగేసుకున్నాము. దానికి ముందు మీరు ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా చేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. అవి బిర్యానీలోకి వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ వరకే వేసుకున్నాం. ఎందుకంటే ఇందాక మనం చికెన్లో వేసాం కాబట్టి దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకే వేసుకున్నామండి. ఒకసారి మొత్తం పచ్చి వాసన పోయేదాకా కలుపుకున్నామండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక టమాటాని తరిగి పెట్టుకున్నాము, పెద్ద టమాటాని. ఆ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు దాంట్లో వేసుకున్నాము. టమాటా కొంచెం వేగేదాకా కలుపుకున్నామండి. టమాటా వేగడం అయిపోయింది. దాంట్లోకి ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాము. కొద్ది కొత్తిమీర దాంట్లో వేసుకున్నాం, కొద్దిగా పక్కన పెట్టుకున్నాం తర్వాత వేయటానికి. ఇప్పుడు దాంట్లోకి పుదీనా వేసుకుంటున్నాము. ఇదంతా కడిగి తరిగి పెట్టుకున్నదండి. పుదీనా కొత్తిమీర రెండు వేసుకున్నాము. ఈ రెండింటిని వాటిలోకి మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నామండి. ఇందాక వేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకున్నాం కొద్దిగా. అలానే కారం కొంచెం తగ్గించేసుకోండి. ఇప్పుడు రెండు సార్లు వేసి ఇప్పుడు దాంట్లోకి హాఫ్ స్పూన్ వేసుకున్నాము. ఆల్రెడీ చికెన్లోకి వేసాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేటప్పుడు తగ్గించేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి ఓన్లీ చికెన్ మసాలా వరకే వేసుకున్నామండి. అది కూడా ఒక హాఫ్ స్పూనే వేసుకోండి. కొద్దిగా ఒక చిటికెడు ధనియాల మసాలా అండి, ధనియాల పొడి. అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే అండి మనకి biryani అనేది బాగా మంచి టేస్టీతో వస్తుందండి బావార్చి స్టైల్లో. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా తగినంత ఉప్పు, ఇందాక రైస్లోకి వేసుకున్నాము, చికెన్లోకి వేసుకున్నాము, ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం తగ్గించేసుకున్నామండి. ఎంతో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు అది ఏగటం అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ తీసుకొచ్చేసాము. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు బాగా మ్యానిపులేట్ అయిందండి చికెను. ఇప్పుడు ఆ దాంట్లోకి ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుంటున్నాము. ఆ టమాటాలు అవన్నీ వేగిన దాంట్లోకి పొయ్యి వచ్చేసేటప్పటికి మీకు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఇప్పుడు ఆ చికెన్ అనేది కొద్దిగా ఉడికేదాకా, చివరిలో మీకు నీళ్లు చాలనప్పుడు దానిలోకి రసం చాలకపోతే ఆ గిన్నెని ఆ గ్రేవీని మొత్తం కలిపేసి ఆ వాటర్ దాంట్లో పోసేసుకోవచ్చండి. మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఒకసారి కలిదిప్పుకుందామండి. కొంతసేపు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వెయిట్ చేద్దామండి, కొద్దిగా ఉడికేదాకా. ఈలోపు మనం రైస్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నామండి. అలానే ఒక నిమ్మకాయ ఒక హాఫ్ బద్ద వచ్చి పిండేసుకున్నామండి. ఎందుకంటే మనకి బిర్యానీ రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ముద్ద అవ్వకుండా ఉంటుందండి. అందువల్ల అది కలపడం వల్ల ఏంటంటే మనకి పొడి పొడిగా ఉంటుంది, గింజ గింజ అతుక్కోకుండా ముద్ద అవ్వకుండా ఉంటుంది బాగా. ఒకసారి కలదిప్పేసుకొని మళ్ళీ కుక్కర్ మీద మూత పెట్టేసుకుందామండి. చూద్దాం ఒకసారి, చూడండి రైస్ ఎట్లా ఉడికిందో. ఈ మాత్రం సరిపోతుందండి. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేసింది మనకి. ఇక బిర్యానీ రైస్కి ఇది సరి. చూడండి ఒకసారి మూత తీద్దాం. చూడండి రైస్ ఎలా ఉడికిందో. ఈ మాత్రం ఉడకాలండి. ఇప్పుడు రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. తీసి మనం పక్కన పెట్టుకుందాం. కూర కూడా చూడండి ఎలా ఉందో, గ్రేవీ అయ్యి చికెన్ కూడా రెడీ అయిందండి. ఇప్పుడు రెండు వచ్చేసేసేటప్పటికి అప్పుడు మనం దాంట్లో నుంచి రైస్ని తోడుకొని కుక్కర్లోంచి వేరే చిల్లుల గంట తీసుకున్నామండి. తీసుకొని ముందుగా ఒక వేరే పాత్రలో చికెన్ని అడుగు వైపున చదరంగా అమరుస్తున్నాము. చూడండి మేము ఎలా చూపిస్తున్నాం వీడియోలో ఆ విధంగా చేసుకోవాలి దమ్ బిర్యానీకి. ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఇది ఇది మేము చేసే ఈజీ పద్ధతి అండి. ఇప్పుడు దాని మీద చూడండి అన్నం నీళ్ళలోంచి ఇట్లా దేవేసుకొని దాంట్లో వేసిన ముక్క అనేది మనకు కనిపించకుండా చదరంగా వేసేసుకోవాలండి. ఆ లోపల ఉన్న గ్రేవీ చికెన్ అనేది మనకు కనిపించకూడదు పైకి. అట్లా ఆ రైస్తో కప్పేసేస్తున్నాము. ఇప్పుడు దాని మీద మనం మీకు ఇందాక ఫస్ట్లో చెప్పాను ఉల్లిపాయలు మనం వేయించి పెట్టుకోవాలని. చూడండి అదిగోండి, ఆ విధంగా ఉల్లిపాయలను వేయించుకోవాలి. మీరు రెప్పలు రెప్పలుగా బాగా వేగేదాకా వేయించుకోవాలి. అలా దాని మీద వేసేసుకొని మళ్ళీ దాని మీద మళ్ళీ మనం పక్కన పెట్టేసిన ఆ చికెన్ మొత్తాన్ని మళ్ళీ ఆ ముక్కలను దాంట్లో వేసేసుకుంటున్నాము. ఆ వేగిన ఉల్లిపాయలు మంచి టేస్టీగా ఉంటాయండి. దాని మీద మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాము. ఇవంతా ఇప్పుడు మనకి దమ్ పడతాయండి. ఇప్పుడు దాని మీద మళ్ళీ ఆ రైస్ని దాంట్లోంచి దేవేసుకొని దాంట్లో లెవెల్గా వేసేసుకుంటున్నాము. ఇలా దాంట్లో మనం పెట్టిన చికెన్ అయిపోయేదాకా అదేవిధంగా పేర్చుకోవాలి. మామూలు కర్రీ కన్నా దమ్ బిర్యానీ టేస్టీ బాగుంటుందండి. అదే బావర్చీకి ఫేమస్. అదే స్టైల్లో మనం కూడా ఈరోజు బిర్యానీ పెట్టామండి వీడియో. అందరు చూడండి చివరికంట. కొంచెం వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది ఇది, కానీ మీరు చివరికంట చూస్తే దీన్ని ఎలా చేసుకోవాలి ఏందనేది మీకు అర్థమవుతుంది. దాన్ని మేము మళ్ళీ కొత్తిమీర ఉల్లిపాయలు చల్లుకున్నామండి. ఇప్పుడు అన్నాన్ని మళ్ళీ బిర్యానీ రైస్ని మళ్ళీ దాని మీద వేసేస్తున్నాము. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ అండి అది. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దమ్ములో ఉడికేసిద్ది. ఇప్పుడు ఇక దానిలో ఉన్న గ్రేవీ చికెన్ మొత్తం ఇక దాంట్లోకి వేసేసుకుంటున్నామండి ఫైనల్గా. ఇదే బిర్యానీ ఒక ఫ్యామిలీ మొత్తానికి ఫ్యామిలీ ప్యాక్ లాగా తెస్తే వెయ్యి రూపాయల పైన అవుతుందండి. కానీ సింపుల్గా మనకి ఒక రెండు మూడు వందల్లోనే అయిపోతుందండి ఇది. ఇంటిలో బాది తృప్తిగా తినొచ్చండి ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు మనం దాంట్లో ఉన్న రైస్ మొత్తాన్ని దాంట్లో ఉన్న నీళ్ళని వంచేసుకోవాలండి. ఆ రైస్లో ఉన్న నీళ్ళని వాటర్ ఇనికిపోవు, వాటిని తో పక్కకి పారబోసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మీద కమ్మేసాము రైస్తో. ఇప్పుడు దాని మీద మనం ఆ ఉల్లిపాయని వేయించుకున్న ఉల్లిపాయ రెబ్బలన్నీ ఇట్లా వేసేసుకున్నామండి. ఇప్పుడు దాని మీద కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాము. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ అది లేదు మాకు, అందుకని కొత్తిమీర ఉంది అది వేసేసుకున్నాము. ఇప్పుడు మనం బండి మీద ఒక అట్ల పాన్ స్టవ్ వెలిగించేసి ఒక అట్ల పాన్ పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు దాని మీద చూడండి, ఒక రెండు స్పూన్లు నెయ్యి దాని మీద వేసేసుకుంటున్నాము. అప్పుడు మనకి ఆ నెయ్యి అనేది రైస్లోకి దిగుతుందండి. బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడొచ్చు ఎవరైనా. రెండోసారి మీరే స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు దమ్ బిర్యానీ అనేది. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ కూడా ఒక హాఫ్ దబ్బ నిమ్మరసం కూడా పిండుకోండి. అప్పుడు రుచి బాగుంటుందండి, టేస్టీగా. ఈ నిమ్మ దబ్బ అనేది మన రుచి కోసం పిండుకుంటాం అట్లా. అది రుచిగా బాగా ఉడుకుతుంది కాబట్టి బాగా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాము. దాని మీద ఇప్పుడు మనం అట్ల పాన్ పెట్టేసుకున్నామండి. అంటే ఆ మంట అనేది బిర్యానీకి తగలకూడదు డైరెక్ట్గా. అట్లా తగలడం వల్ల ఏమవుతుందంటే అడుగు పక్కన మనకి మాడిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు మనం ఇలా ఆవిరిపోకుండా అట్లా మూత పెట్టేసేసుకొని ఇవి అట్ల పాన్ మీద పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఆవిరికి మనకు ఆ బిర్యానీ దమ్ము పట్టేసిద్దండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అదే హోటల్స్లో అయితే ఎన్నో ఏదేదో చెప్తుంటారు, అది చేయాలి ఇది చేయాలని. కానీ మన ఇంట్లో మనమే ఈజీ ప్రాసెస్తో బిర్యానీ చేసేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, ఒక అరగంట పడుతుంది. మామూలుగా అయితే అర పావు గంట చేసేస్తాం వంట, కానీ బిర్యానీ వచ్చేటప్పటికి ఒక అరగంట పైన పడుతుందండి. కానీ హెల్తీ అయిన ఫుడ్ ఇంటిలో బాగా తినచ్చు తృప్తిగా. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకున్నామండి. ఇక అయిపోయింది, రెడీ అయింది. ఇక దించేసుకున్నాము. చూడండి ఒకసారి ప్లేట్లోకి వడ్డించుకొని చూద్దాం ఎట్లా ఉందో. చూడండి, మాకైతే అక్కడ మామూలుగా రాలేదండి స్మెల్, ప్రాణం జువ్వును లాగేసింది అది చూడంగానే బిర్యానీని. ఎక్సలెంట్ కుదిరిందండి, సూపర్గా ఉందండి బిర్యానీ. అక్కడ వాసన కూడా మామూలుగా రాలేదండి. అండి చూసారా వీడియో మొత్తం? మనమే ఈజీగా అతి తక్కువ కాస్ట్తో మనమే మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఎలా కావాలంటే అంతకంటే టేస్టీగా బావార్చి స్టైల్లో, బావార్చి బావార్చి అంటుంటారు, హైదరాబాద్ బావార్చి బిర్యానీ, బావార్చీలో తిన్నాం మేమని. అదే స్టైల్లో అంతకంటే టేస్టీగా మన ఇంట్లోనే అతి తక్కువ కాస్ట్తో మనమే తయారు చేసుకొని తినచ్చు. మన ఇంటిలో బాది తృప్తిగా తినచ్చు, ఒకటి రెండు సార్లు తినచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజుతో మన వీడియో ముగించే సమయం వచ్చేసింది.
ఇప్పట్లాగే ఓన్లీ జస్ట్ వన్ లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా మన వీడియో చూసేవాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంతకంటే వీడియోలు మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. మీ మీరు లైక్లు ఇవ్వట్లేదబ్బా, చూస్తానికైతే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్లు ఇవ్వట్లా. మరి మరి ఎందుకు అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇట్లా ఈ హ్యాండ్ గుర్తున్న దాని మీద ఒక్కసారి టచ్ చేయండి చాలు, అదే లైక్ అంటే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మీ రుద్ర శారద.